Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కొల్లేరు ప్రాంత సమస్యలపై 2 రోజుల అధ్యయనం అనంతరం నిర్దేశించిన కాల పరిమితిలోపు నివేదికను సుప్రీంకోర్టుకు సమర్పిస్తామని సీఈసీ సభ్యులు చంద్రశేఖర్ గోయల్ వెల్లడించారు. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలకు విస్తరించి ఉన్న కొల్లేరు సరస్సు ప్రాంత ప్రజల సమస్యలపై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అధ్యయనం చేసేందుకు గోయల్ నేతృత్వంలో బృందం మంగళవారం జిల్లాకు చేరుకుంది. ఏలూరు జిల్లాలోని కొల్లేరు గ్రామాల పర్యటన అనంతరం ఏలూరులో రాత్రి మీడియా సమావేశంలో గోయల్ మాట్లాడారు. ఎన్నో దశాబ్దాలుగా కొల్లేరు సరస్సు ఉందని ఆయన అన్నారు. అలాగే ఆ ప్రాంతంలో సమస్యలు ఉన్నాయన్నారు. 1999లో కొల్లేరు పరిరక్షణ అంశం నోటిఫై చేశారన్నారు. కొల్లేరు విషయంలో రీమార్కేషన్ సంబంధిత విషయాల్లో కొన్ని సమస్యలు ఉన్నాయని ఈ విషయం సుప్రీంకోర్టు దృష్టికి వెళ్లిందన్నారు.
ఎవరు చేస్తారు? ఏమ్మా, చాలా సంతోషం. తీసుకున్నారు ఎమ్మెల్యే గారు ఇచ్చారమ్మా, చింతమనేని ప్రభాకర్ గారు. ఇక్కడ పరిస్థితులన్నీ తెలుసుకుని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకున్నారు. దయచేసి ఇవాళంతా అయింది కాబట్టి దయచేసి అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్స్ ఇచ్చేస్తే వాళ్ళు అన్నింటినీ హిందీలోకి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుని చూసి అన్ని కలిపి చేస్తారు. దయచేసి.
So the CEC has come here for visiting the Kolleru Wildlife Sanctuary and interacting with the various stakeholders. As all of you know, this sanctuary was notified in the year 1999. There were certain issues regarding demarcation and all those things. For that, the matter landed up in the Honorable before the Honorable Supreme Court. There were certain decisions. Still, there are some issues which has not been resolved. So, in that connection, Honorable Supreme Court has directed the CEC to come up with a report on the issues that have been flagged by the Honorable Supreme Court. The today's visit was a step forward in that direction. We have visited the area, we have interacted with the local political leaders, the local MLAs, and the Honorable Minister from Government of India was also there because he also represents that area. We have interacted with the local officials, including the Special Chief Secretary looking after the environment and forest, the PCCF, the Chief Wildlife Warden, the District Collector of Eluru. And in this connection, we will be having another meeting tomorrow with the different officials of these two districts, Eluru and West Godavari, and then thereafter we will submit the report before the Honorable Supreme Court. Thank you. So the time is set by the Honorable Supreme Court only. We cannot set that. Anything else about the any other aspect I cannot comment because the matter is sub judice and it will be beyond my jurisdiction to.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో శ్రీ మావుళ్లమ్మ అమ్మవారిని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సి నాగరాణి అమ్మవారిని దర్శించుకుని కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ నాగరాణి తన కుమారుడు భరత్ చంద్ర పేరు మీద 20,000 రూపాయలను శ్రీ అమ్మవారి శాశ్వత నిత్యాన్నదానానికి విరాళంగా అందజేశారు. వీరికి ఆలయ సహ కమిషన్ బుద్ధ మహాలక్ష్మి, నాగేష్ శేషవస్త్ర ప్రసాదాలు అందజేశారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు తొర్రలో స్వయంభువులై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ఈ రోజు పూర్వభద్ర నక్షత్రం సందర్భంగా ఆలయ ముఖమండపంపై ప్రత్యేక పూలతో అలంకరించిన వేదికపై మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీ సువర్ణచుల హనుమాన్ కళ్యాణ క్రతువు నిర్వహించారు. అర్చక స్వాములు శ్రీ స్వామి అమ్మవారును వేదికపై ఆశీనులను చేసి వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా కళ్యాణ క్రతువు నిర్వహించారు. ఈ కళ్యాణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు స్వామివారి నిత్య అన్నదాన సత్రం నందు అన్న ప్రసాద వితరణ చేశారని ఆలయ కార్యనిర్వహణాధికారిని ఆర్వి చందన తెలిపారు.
శివం కర్మాస్తు శివః పక్షోస్తు శివార్థవస్సంతు శివాని నక్షత్రాణి భవంతు సర్వకర్మ సమృద్ధిరస్తు సర్వధనధాన్య సంపూర్ణమస్తు. యత్పుణ్యం నక్షత్రం తత్పత్కుర్వేదావవిఘ్నం యదా వై సూర్య.
మందవాసనే పూర్వాభాద్రప్రబోధాయ మంగళం శ్రీ హనుమతే. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మధ్యాంజనేయ స్వామి వారి సన్నిధాన ఈరోజు పూర్వాభాద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని స్వామివారికి ప్రతి మాసంలోనే జరిగే విధంగా ఈరోజు కూడా శాంతి కళ్యాణం జరిగించడం జరిగింది. స్వామివారికి పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినందువల్ల ప్రతి పూర్వాభాద్ర నక్షత్రంలో కూడా స్వామివారికి కళ్యాణం చేస్తారు మధ్యాంజనేయ స్వామి దేవస్థానం. కాబట్టి భక్తులందరూ కూడా వివాహం కానిటువంటి వారి వివాహం కోసము, అలాగే ఉద్యోగాలు రానిటువంటి ఉద్యోగాల కోసము, అలాగే సంతానం లేనటువంటి వారికి సంతానం కోసము, అలాగే నవగ్రహ దోష నివృత్తి కోసం కూడా స్వామివారికి ప్రీతిపరమైన శనివారం నాడు అభిషేకము మరియు ప్రతి పూర్వాభాద్ర నక్షత్రం కళ్యాణం కూడా ఇక్కడ జరిపించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ స్వామివారి కైంకర్యాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారికి భక్తికి ప్రీతిపాత్రులై కోరుదాం తరిస్తాం. జై హనుమాన్.
ఏలూరులోని కలెక్టరేట్ లో ఉన్న గౌతమి సమావేశ మందిరంలో ఈ రోజు కేంద్ర సాధికారిక కమిటీ సభ్యులకు కొల్లేరు ప్రాంత ప్రజలు వినతి పత్రాలు సమర్పించారు. ఈ రోజు కేంద్ర కమిటీ సభ్యుల పర్యటన చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున కొల్లేరు ప్రాంతం నుంచి ప్రజలు వచ్చి సభ్యులకు వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. కమిటీ సభ్యులు సాదరంగా అభివాదం చేస్తూ ప్రజల నుండి వినతి పత్రాలు తీసుకున్నారు.
సమర్పిస్తా ఉన్నారు. Honourable CEC committee.
By name Chetnipalli.
వాళ్ళంతా అయింది కాబట్టి దయచేసి అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్స్ ఇచ్చేస్తే వాళ్ళు అన్నింటినీ హిందీలోకి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుని చూసి అన్ని కలిపి చేస్తారు. దయచేసి.
लेते हैं आप बहुत क्या
She's coming, your daughter is coming. They usually they give their share to the daughter. They are not able to give that share their own land.
East
అలాగే
70 సంవత్సరాల క్రితం కొన్నాం.
70 years back they bought that land.
పట్టలు east
తెలిసింది.
అవును.
మంచిదమ్మా.
आप लोग एनक्रोचमेंट भी तो कर लेते हो, पट्टा बना के एनक्रोचमेंट
परेशान कर सर। आक्रमिंచుకుంటున్నారు. नहीं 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 सर, हम लोग जी रहे सर वहाँ।
नहीं तो है, लेकिन एनक्रोचमेंट क्यों कर लेते हो?
नहीं, एंकरेजमेंट तो नहीं है सर, ऐसा ही रहा सर। पहले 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 हम लोग को दे दिया है, हम लोग गवर्नमेंट को दिया, खुद दिया है सर। हम लोग जी रहे हैं, पॉपुलेशन तो बढ़ गया सर। अभी पहले का 2000 3000 सर, अभी 10,000 तो हो गया सर। हमारे जीने के लिए जमीन तो नहीं है सर।
మీరు అక్కడి నుంచి బాగా రావట్లేదా? నమస్కారం అమ్మా. చూడు వాళ్ళు నాయకులు.
ఏలూరు జిల్లా ద్వారక తిరుమల మండలం కుంకాలమ్మ గుడి దర్బార్ దాబా సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పిప్పర గ్రామానికి చెందిన వ్యక్తులు ప్రయాణిస్తున్న కారు వేగంగా వెళ్లి దర్బార్ దాబా పక్కన ఉన్న టైల్స్ షాప్ మరియు చెట్టు మధ్యలో దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. కారు డ్రైవర్ మద్యం మత్తులో వాహనం నడిపినట్లు ప్రత్యక్షదారులు తెలిపారు. ఢీకొనడంతో కారు చెట్ల మధ్యలో ఇరుక్కుపోయింది. స్థానికుల సహాయంతో కారులో చిక్కుకున్న వారిని బయటకు తీసి 108 అంబులెన్స్ లో ప్రాథమిక చికిత్స అందించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు.
ఫోన్ చేసి వాళ్ళకి
వాళ్ళమ్మ చేశాను.
ఏలూరు నగరంలో ప్రైవేటు విద్యా సంస్థల చట్టవిరుద్ధంగా పాఠ్య పుస్తకాలను విద్యార్థులకు అధిక ధరలకు అమ్మడాన్ని అడ్డుకోవాలని Student Federation of India Eluru జిల్లా కార్యదర్శి కె లెనిన్ మాట్లాడుతూ విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేశారు. బుధవారం ఉదయం ఏలూరు శాంతినగర్లోని సెసి మరియు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు పాఠ్య పుస్తకాలు అధిక ధరలకు అమ్ముతుండగా ఎంఈఓ రవిప్రకాష్ సమక్షంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా లెనిన్ మాట్లాడుతూ మార్కెట్ ధరల కన్నా 150% అధిక ధరలకు పుస్తకాలను విద్యా సంస్థల యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రుల నుండి బలవంతంగా వసూలు చేస్తున్నాయని ఆరోపించారు.
ఈ బుక్స్ అన్నీ కూడా మన ఎగ్జామ్స్ కూడా మన సిఈ బోర్డు నుంచి వచ్చేటువంటి ఎగ్జామ్సే కండక్ట్ చేస్తారు. అంటే వీళ్ళు ఇంటర్నల్గా వేరే ఎగ్జామ్స్ పెట్టుకున్నా కూడా అంటే ఇంక వాటి అసైన్మెంట్స్ కింద వాటి కింద యూజ్ చేసుకుంటారు.
సార్ ఆబ్జెక్ట్ రూమ్ అని చూపిస్తారా? Object room.
నేను ఎంఈఓ టు అరుణ్ కుమార్ని ఇన్ఛార్జిగా వచ్చి అక్కడికి ఎఫ్ఏసీగా. మరి ఇక్కడ ఎస్ఎస్సి విద్యా సంస్థల్లోనూ అలాగే ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలో కూడా వాళ్ళు వేరేగా ప్రైవేట్గా వేరే బుక్స్ అమ్ముతున్నారు అన్నటువంటి రిపోర్ట్స్ రావడంతో ఇక్కడ రావడం జరిగింది. అయితే కొన్ని పుస్తకాలు అంటే వాళ్ళ మన గవర్నమెంట్ బుక్స్ కాకుండా వాళ్ళ ఓన్ కరికులం కూడా ఫాలో అవటం చూసాం మేము ఇక్కడ. ఆ బుక్స్ అన్నీ కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. తర్వాత దాని మీద పై అధికారులు నివేదించి వాళ్ళ యొక్క వాటి ఎటువంటి చర్యలు తీసుకుంటారో దాని మీద వాళ్ళకి ఇంటిమేట్ చేయడం జరిగింది.
నా పేరు లలిత్, ఎస్ఎఫ్ఐ ఏలూరు జిల్లా సెక్రటరీ. ఈరోజు ఎస్ఎఫ్ఐ అకస్మాత్తుగా కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థల్లో పుస్తకాలు అధిక రేటు అమ్ముతుందని చెప్పి సమాచారం వచ్చింది. దానిలో భాగంగా ఈరోజు సెస్సీ క్యాంపస్కి వెళ్ళడం జరిగింది. సెస్సీ క్యాంపస్ లో రెండో తరగతి పిల్లవాడికి, నాలుగో తరగతి పిల్లవాడికి 2000 రూపాయలకి దొరికే పుస్తకాలు కాస్త వీళ్ళు 6,000, 7,000 రూపాయలు పెట్టి పుస్తకాలు అమ్ముతా ఉన్నారు. చాలా దారుణ దారుణం. దాని పరిస్థితి ఏంటంటే గవర్నమెంట్ స్టాంప్ ఉన్న పుస్తకాలు కూడా ఆఖరికి వీళ్ళు అమ్ముతా జరుగుతూ ఉంది. దీనిపైన అధికారులు వెంటనే స్పందించాలి. ఈరోజు ఎంఈఓ గారు వచ్చి దాని రూమ్ తాళం వేశారు. వెంటనే DO గారు ఇతర అధికారులు కూడా వెంటనే స్పందించి కళాశాలకి రూమ్ ఏదైనా సీజ్ చేసి వెంటనే దానిపై తగిన న్యాయం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే పరంగా కూడా ఈరోజు ఆక్స్ఫోర్డ్ స్కూల్లో కూడా అది చాలా దారుణ దారుణం ఏంటంటే 3000 రూపాయల పుస్తకాలు కాస్త 5000 రూపాయలకి ఎక్స్ట్రా పెట్టి 8000 రూపాయల పుస్తకాలు అమ్ముతా ఉన్నారు. పేరెంట్స్ కళ్ళ ముందే మొత్తం ఎంఆర్పి ప్రకారం లెక్కేస్తే ఒక్కో తరగతి సంబంధించి మినిమం 3 నుంచి 4 వేల రూపాయల డిఫరెన్స్ కనబడతా ఉంది. వెంటనే దీనిపైన అధికార చర్యలు తీసుకోవాలి. ఆ డాగ్స్ రోడ్ కానీ లేదంటే సెస్సి కానీ ఇతర ప్రైవేట్ విద్యా సంస్థలు అన్నింటిపై కూడా తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకొని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది.
ఏలూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈ రోజు అత్యంతమైన సెక్యూరిటీ సిబ్బందితో హుండీ లెక్కింపు జరిగింది. గడిచిన 28 రోజులకు హుండీలు లెక్కించగా నగదు రూపంలో 3,68,88,156 రూపాయలు ఆదాయం లభించింది. 317 గ్రాముల బంగారం, 7 కేజీల 87 గ్రాముల వెండి, అదేవిధంగా పాత నోట్లు, విదేశీ నోట్లు వచ్చాయని ఆలయ కార్యనిర్వహణాధికారి NVSN మూర్తి తెలిపారు.
ప్రజా సమస్యల పరిష్కారమే సిపిఐ ఎజెండా అని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు బండి వెంకటేశ్వరరావు అన్నారు. సిపిఐ ఏలూరు ఏరియా సమితి ఆధ్వర్యంలో ఏలూరు జిల్లాలో జరిగే మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ సిపిఐ పార్టీ వర్ధిల్లాలి అంటూ ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్ నుండి ద్విచక్ర వాహనాలపై ఏలూరు నగరంలో వివిధ సెంటర్లలో ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. అందులో భాగంగా ఏలూరు జిల్లా రెండవ మహాసభలో జూలై 5, 6, 7 తేదీలలో చింతలపూడి మండలంలో జరుగుతాయని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమశంకర్, భారత communist party CPI Eluru area సమితి కార్యదర్శి. పశ్చిమ ఏలూరు జిల్లా రెండవ మహాసభలను జయప్రదం చేయాలని ఆహ్వాన సంఘం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు నగరంలో ద్విచక్ర వాహన ర్యాలీని నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ స్వతంత్ర పోరాట నేపథ్యంలో ఆవిర్భవించి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు, భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించి రక్త తర్పణలు చేసిన వేలాది మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కలిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ అత్యంత చారిత్రాత్మక ఏలూరు జిల్లా మహాసభల నేపథ్యంలో పాత తరం నాయకులు చేసిన పోరాటాలని, ఉద్యమాలని స్మరించుకుంటూ భవిష్యత్తు ఉద్యమాలని కొత్తగా నిర్మాణం చేయడానికి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి జిల్లా మహాసభల్లో చర్చించి అనేక తీర్మానాలను చేసి భవిష్యత్తు ఉద్యమాలను నిర్మిస్తారు. అంతటి ప్రాధాన్యత కలిగిన సిపిఐ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా రెండవ మహాసభలు 2025 జూలై 5, 6, 7 తారీఖుల్లో చింతలపూడి మండలంలో జరుగుతున్నాయి. ఈ సంవత్సరం భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాలు జరుగుతున్న సంవత్సరం ఇది. కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరం నడుస్తున్న ఈ తరుణంలో మహాసభలు పెద్ద ఉత్సాహపూరిత వాతావరణంలో జరపడం కోసం జిల్లా వ్యాప్తంగా ఈరోజు మహాసభలు జయప్రదం కావాలని చెప్పేసి బైక్ ర్యాలీలు అలాగే ప్రసార కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఏలూరులో ఏలూరు ఏరియా సిపిఐ ఆధ్వర్యంలో ఈ యొక్క బైక్ ర్యాలీ జరుగుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క చరిత్ర, సాధించిన విజయాలని జిల్లా ప్రజానికానికి తెలియజేస్తూ రానున్న 3 సంవత్సరాల కాలంలో జిల్లా ప్రజానికం ఎదుర్కొంటున్న రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, ప్రజలు కానీ, అలాగే మహిళలు కానీ, యువకులు కానీ ఎదుర్కొన్న అనేక సమస్యల మీద మహాసభలో చర్చించి తీర్మానాలు చేసి భవిష్యత్తు 3 సంవత్సరాలు పోరాట ఆందోళన కార్యక్రమాలని రూపొందించడం జరుగుతుంది. ఆ విధంగా జిల్లా మహాసభలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.